ఓం నమః శివాయ. నమో కాలభైరవాయ నమః. నమో రాజశ్యామలదేవి నమః. Vidhata Tv ప్రేక్షకులకు అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ విశ్వసాయి గురూజీ. మన పీఠంలో ఎప్పట్లాగే ఫిబ్రవరి 9 అమావాస్య శుక్రవారం నాడు ప్రదోష వేళలో రాజశ్యామల సహిత కాలభైరవ హోమం జరుగుతుంది. పరోక్షంగా పాల్గొనాలి అనుకునే భక్తులందరూ కూడా ఈ స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్నటువంటి వాట్సాప్ నెంబర్కి వివరాల కోసం మీరు వాట్సాప్ చేసినట్లయితే తెలియజేయబడతాయి. అలాగే ఈ పుష్య అమావాస్యని మౌని అమావాస్యని కూడా అంటారు. ఈ మౌని అమావాస్య నాడు ముఖ్యంగా సముద్ర స్నానం కానీ నదీ స్నానం కానీ చేస్తే చాలా మంచిది. కాస్త దోషాలు కూడా హరించేటువంటి అవకాశాలు ఉన్నాయి. అలాగే ఎక్కువగా ఉపవాసకులు లేదా ఈ సాధువులు సాధనలో ఉండేటువంటి అమావాస్యనే మౌని అమావాస్య అంటారు. ఇలాంటి సందర్భంలో మనం ఏదైనా హవన కార్యక్రమం అంటే ఈ హోమ కార్యక్రమంలో పరోక్షంగా కానీ ప్రత్యక్షంగా కానీ పాల్గొనగలిగితే తప్పకుండా మంచి జరుగుతుంది. ప్రతి ఒక్కరికి కూడా ఆ భైరవుడు, ఆ రాజశ్యామలాదేవి ఎల్లవేళలా మంచి చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మన హోమ కార్యక్రమం అయిన తర్వాత భగవంతుణ్ణి ప్రసన్నం చేసుకున్నా ఇంకా మనం ఫలితం కోసం ఏం చేయాలి అంటే లేనివారికి అన్నం పెట్టాలి. అదే అన్నప్రసాద సేవ లేదా అన్న సమారాధన అంటారు. ఎవరైనా అన్నదానం అంటే మాత్రం చాలా పొరపాటు. అన్నప్రసాద సేవగా చెప్పాలి, లేదంటే అన్న సమారాధన అనాలి. మనం ఆకలితో ఉన్నవారికి మీరు పంపించేటువంటి ఈ హోమ కార్యక్రమానికి అందులో నుంచే మరల అన్నదానం కూడా చేయటం జరుగుతుంది. ప్రతి ఒక్కరూ కూడా ఇలాంటి మహత్తర కార్యక్రమంలో పాల్గొంటే మంచి శుభాలు జరుగుతాయి. మరి రాశి ఫలాలకు వెళ్ళే ముందు ఒక మాట, మన వీడియోలన్నీ మీకు నచ్చినట్లయితే మన వీడియోలని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇంకొక మాట ఏమిటంటే, వీడియో చివరి వరకు చూసినట్లయితే మనం మీకు ఈ పక్షం రోజులు ఎటువంటి ఇబ్బందులు ఆటంకాలు కలిగినా తొలగిపోవాలని మీకు పరిహారాలు కూడా ఇవ్వబడ్డాయి, మంత్రాలు కూడా ఇవ్వబడ్డాయి. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా చివరి వరకు చూడండి. చూడకుండా మాకు ఏమిటి స్వామి పరిహారం అని కాల్ చేసి అడిగినా మేమేం చెప్పలేం, చూడండి. మరి రాశిఫలాల్లోకి వెళ్ళిపోదాం. Dhanassu rasi ఫిబ్రవరి 1 నుంచి 15 వరకు ఈ Dhanassu rasi వారికి సూచనలు, సలహాలు. ఈ Dhanassu rasi వారికి రవి ద్వితీయ స్థానంలో సంచరించడం అంటే భాగ్యాధిపతి అయినటువంటి రవి కాస్త అనుకూలంగా ఉంటుంది. ఎందుకంటే మకరంలో అంటే శత్రుక్షేత్రం అయినప్పటికీ కూడా అనుకూలంగానే ఉంటుంది. అలాగే ప్రభుత్వ పరంగా కూడా రావాల్సిన ధనం కూడా చేతికి అందే అవకాశాలు ఉన్నాయి. ప్రభుత్వ పరంగా ఎవరికైనా బకాయిలు అయ్యి ఉంటే కొంతమేరకు వచ్చేటువంటి ఛాన్సెస్ ఉన్నాయి. అలాగే మీ తండ్రి గారి వలన కూడా కొంత కలిసి వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. అంటే తండ్రి మూలకంగా కాస్త బెనిఫిట్స్ అయితే కనిపిస్తూ ఉన్నాయి. సంఘంలో గౌరవ మర్యాదలకైతే ఎటువంటి ఇబ్బందులు రావు. అలాగే ఎంతో కాలంగా కలవాలి అనుకున్నటువంటి ఆత్మీయులు కూడా కలుస్తారు, బాగుంటుంది. వాహనాలు మాత్రం నడిపేటప్పుడు కాస్త జాగ్రత్తగా వ్యవహరించాలి. ఏమాత్రం అప్రమత్తంగా ఉన్నారు అంటే ఎదుటివాళ్ళు ఎలా ఉంటుందో తెలియదు. అలాగే మీ మిత్రుల విషయంలో మాత్రం మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. మీతోనే ఉంటూ మీ శత్రువులతో చేతులు కలిపేటువంటి అవకాశాలు ఉన్నాయి. అందరూ మీరు మిత్రులే అనుకుంటారు. ఎవడు మిత్రుడో ఎవడు శత్రువో తెలియదు. ఇప్పుడు స్నేహితులంటే గతంలో స్నేహానికి ప్రాణం ఇచ్చేవారు, ఇప్పుడు భయంకరంగా ఉంది పరిస్థితి. స్నేహితులు కూడా అంతర్గత శత్రువుల్లా తయారైపోయారు కొంతమందికి. అందులో ఇప్పుడు మీ పరిస్థితి కూడా కాస్త ఈ స్నేహం గురించి జాగ్రత్తగా ఉండాలి. అలాగే విహారయాత్రలు చేయాలనేటువంటి ఆసక్తి కూడా కలుగుతుంది. ఇక గృహ నిర్మాణ ప్రయత్నాలు చేసేవారికి కాస్త కదలికైతే ఉంటుంది. కోర్టు వ్యవహారం వలన కూడా కొంత ఆర్థికంగా లాభపడతారు. విదేశీ ప్రయత్నాలు చేసేవారికి బాగుంటుంది. వీసా పాస్పోర్ట్కి ప్రయత్నం చేయొచ్చు. వివాహం కాని వారికి కూడా సానుకూలంగా ఉంది. నిరుద్యోగులకైతే బాగా పోరాటం చేయాలి అవకాశాల కోసం. అలాగే రాజకీయ నాయకులకైతే ప్రజల్లో మంచి గుర్తింపు అయితే ఉంటుంది. ఉద్యోగస్తులకు కూడా కాస్త మంచి సమయంగానే చెప్పాలి. వృత్తిలో మంచి పేరుతో పాటు ఇంక్రిమెంట్లు ఇలాంటివి ఏమైనా ఉంటే అవన్నీ కూడా సాధించుకునేటువంటి అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక సాఫ్ట్వేర్ రంగంలో ఉన్న ఉద్యోగస్తులకైతే ఇన్ టైంలో ప్రాజెక్టులు పూర్తి చేసి మీ పైన ఉన్న వారి యొక్క ప్రశంసలు కూడా ఉంటాయి. అలాగే మీరు టైం టు టైం అన్ని విషయాలు కూడా ఫోకస్ పెడతారు. వ్యాపారస్తులకు కూడా బాగుంటుంది. వ్యాపార విస్తరణకు ఇది మంచి సమయంగా భావిస్తారు. దానికి అనుగుణంగానే అడుగులు కూడా ముందుకు వేసే పరిస్థితులు అయితే ఉన్నాయి. నూతన పెట్టుబడులు కూడా పెట్టగలుగుతారు. ఇక భాగస్వామ్య వ్యాపారస్తులు ఏ విషయంలోనైనా ఒకటికి రెండు సార్లు ఆలోచించి ముందుకు వెళ్తే చాలా మంచిది. తొందరపాటు నిర్ణయాలు తీసుకున్నారంటే వ్యాపారాలు దెబ్బతినేటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ జాయింట్ బిజినెస్ చేసేవారు మాత్రం కాస్త ఆలోచించి డెసిషన్స్ తీసుకోండి.
అలాగే రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులకైతే పర్వాలేదు. షేర్ మార్కెట్లో దీర్ఘకాలిక పెట్టుబడులకే ఇది మంచి సమయంగా చెప్పాలి. చిరు వ్యాపారస్తులకైతే బాగానే ఉంది. పౌల్ట్రీ, ఆక్వా వ్యాపారస్తులు అయితే బాగానే లాభాలు సంపాదిస్తారు. అలాగే బిల్డర్స్ కూడా కాస్త కోస్త సేల్స్ పెరిగేటువంటి పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి. కళారంగంలో ఉన్నవారికి గుర్తింపు రావటం, సన్మానాలు అవి జరగటం జరుగుతుంది. అలాగే ఈ రాశి మహిళలకు కూడా బాగుంది. మానసిక ప్రశాంతతకు కాస్త ఇబ్బంది ఉండదనే చెప్పాలి. అలాగే కుటుంబ సభ్యుల సహకారం మీకు కొంత ధైర్యాన్ని కూడా ఇస్తుంది. మిమ్మల్ని కొంతమంది వ్యక్తిగత ప్రయోజనాల కోసం వాడుకోవాలని కూడా చూస్తారు. వారితో మాత్రం కాస్త జాగ్రత్తగా ఉండాలి. అందరి మాటలు నమ్మి మోసపోవద్దు. ఎందుకంటే బయట వాళ్ళు మిమ్మల్ని ఇబ్బంది పెట్టే పరిస్థితి ఉంటుంది. ఏదో చెప్తారు మాయ మాటలు, దానికి నమ్మేసి మీరు కమిట్ అయిపోతారు. ఎక్కువగా శ్రమ పడిపోతూ ఉంటారు. ఈ శ్రమ అన్ని విధాలుగా మీకు ఉపయోగపడదనే చెప్పాలి. అలాగే విద్యార్థులకైతే బాగుంది. కాకపోతే ఏమిటంటే ఈ చెడు స్నేహితులు వెంటపడేటువంటి పరిస్థితులు ఉన్నాయి. కొద్దిగా వారికి దూరంగా ఉంటే బాగుంటుంది. ఆరోగ్యపరంగా బాగుంటుంది. దీర్ఘకాలిక వ్యాధుల నుంచి కోలుకుంటారు. షుగర్ ఉన్నవాళ్ళు మాత్రం కాస్త జాగ్రత్తగా ఉండాలి. అలాగే ప్రేమికులకు కూడా అనుకూలంగా ఉంది. ఒకరినొకరు అర్థం చేసుకునే పరిస్థితులు కూడా ఉన్నాయి. ఇక ఈ రాశి వారికి 2, 6, 11 తేదీలు అనుకూలంగా ఉన్నాయి. 4, 9, 13 తేదీల్లో కాస్త జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది. ధనుసు రాశి వారికి మరింత మంచి ఫలితాల కోసం విశ్వగురు సక్సెస్ మంత్రాలు పఠించండి, విజయాలు సాధించండి. ఈ రాశి వారు శుక్రగ్రహానికి పరిహారం చేసుకోవాలి. అంటే బొబ్బర్లు నానబెట్టి ఉడకబెట్టి కాస్త ఏ ఆవుకైనా తినిపిస్తే మంచి జరుగుతుంది. అలాగే భార్గవాయ విద్మహే దానవార్చితాయ ధీమహి తన్నో శుక్ర ప్రచోదయాత్ ఈ మంత్రాన్ని ప్రతినిత్యం 18 సార్లు ఉదయం సాయంత్రం చదవండి. డిస్క్రిప్షన్లో ఇవ్వటం జరుగుతుంది. మంచి ఫలితాలు వస్తాయి. అలాగే ఈ మౌని అమావాస్య, పుష్య అమావాస్యకి చక్కగా సముద్ర స్నానం, నదీ స్నానం కూడా అవకాశం లేనివారు మీ ఇంటిలోనే మీరు స్నానం చేసే నీటిలో కాసింత ఉప్పు, అంటే కళ్ళుప్పు, అంతేగాని సాల్ట్ కాకుండా కళ్ళుప్పు వేసుకోండి. అలాగే లావెండర్ ఆయిల్, ఇప్పుడు మనకి ఈ లవంగ ఆయిల్ కూడా అమ్ముతూ ఉంటారు. ఆ ఎసెన్స్ని కొద్దిగా ఒక 4-5 డ్రాప్స్లు అందులో వేసుకొని మీరు బాగా కలిపేసిన తర్వాత చక్కగా మీరు ఇంట్లోనూ కూడా స్నానం చేసినట్లయితే బాడీలో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ కూడా తగ్గిపోతుంది. అలాగే ఆ తర్వాత మామూలుగా స్నానం చేసేయండి. ఇది అద్భుతమైనటువంటి రెమెడీ, ఏ ఒక్కరూ కూడా మిస్ అవ్వద్దు.
మరి మన ఇష్టదైవం కాళభైరవుడు, కాళభైరవ గాయత్రి. కాళకాళాయ విద్మహే కాళాతీతాయ ధీమహి తన్నో కాళభైరవ ప్రచోదయాత్. ఈ మంత్రాన్ని కూడా ప్రతినిత్యం చదువుకొని ఆ భైరవుని అనుగ్రహంతో అందరూ ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. దేశం కోసం, ధర్మం కోసం, భారతీయ సంస్కృతి విలువల కోసం పాటుపడదాం. స్వస్తి.